నమస్తే, నా పేరు లక్ష్మీ నాగభూషణ చార్యులు, మాది ఆంధ్ర, పల్నాడు జిల్లా, గురజాల. ఫస్ట్ నేను జ్యువెలరీ షాప్ పెట్టాను. దాన్ని చేస్తూ సైడు రాళ్ళ బిజినెస్ కోసం జ్యోతిష్యం నేర్చుకున్నాను. గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి జ్యోతిష్యం చెబుతున్నాను. పేరు బలాన్ని బట్టి, హస్తరేఖలను చూసి, మీ వయసును బట్టి జ్యోతిష్యం చెప్తున్నాను. చెప్పిన వాళ్ళకి చెప్పినట్టుగా జరుగుతుంది. ఇల్లు కడతారంటే రూపాయి లేకుండా ఇల్లు కట్టిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. సంతానం లేని వాళ్ళు కూడా సంతానం కలిగింది. ఆసుపత్రికి వెళ్ళి పూజలు చేయించుకున్నా కానీ సంతానం కలగని వాళ్ళు మా దగ్గరకు వచ్చిన తర్వాత సంతానం కలిగింది. మరి జైలుకి వెళ్తారని చెప్తే జైలుకి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళ కేసు కాకుండా పక్కన వాళ్ళ గొడవల వల్ల ముద్దాయిగా తీసుకెళ్లి జైల్లో కూర్చోబెట్టారు. వాళ్ళు పోలీసు వాళ్ళకు కూడా చెప్పారు ఈ విధంగా. ఒక ఆయన నాకు ఉంగరం ఇచ్చి జైలుకి వెళ్తామని చెబితే పోలీసు వాళ్ళు నవ్వారంట. ఆమె వచ్చి నాకు చెప్పేది, ఒక అతనికి ఇట్లే ఉంగరం ఇచ్చాను, నీకు గండాలు ఉన్నాయా ముందు జాగ్రత్త అని చెప్పాను. భార్యాభర్తల గొడవల వల్ల ఆమె వేరే వాళ్ళతో సంబంధం పెట్టుకుందని చూసి ఎంత నచ్చ చెప్పినా వినకపోయేదన్నందువల్ల అతని బావిలో దూకి మరణించాడు. ఇంకొక అతని మిరియాలని ఉన్నది, అతని కూడా వచ్చాడు. వాళ్ళ నాన్న నా ఫ్రెండు, అబ్బాయి నీ టైం బాగలేదయా, నువ్వు ఊరి నుంచి వెళ్ళిపోతావు అని చెప్పాను. చెప్తే ఆ హేళనగా మాట్లాడా పక్కన ఫ్రెండు. తర్వాత అతని పొలాలకు వెళ్ళినప్పుడు ఒక లేడీ కనిపిస్తే హక్కు చేసుకుండు. చేసుకున్న తర్వాత ఆమె వచ్చి భర్తకు చెప్పింది. ఆ భర్త వచ్చేసి పగలు గొడవ చేయకుండా నైట్కి నైట్ మందు వేసుకొని నలుగురు తీసుకొని ముళ్ళుగర్రలు తీసుకొని దాడి చేశారు. ఎట్టంటే ఎండాకాలం బయటలో పండుకుంటారు కదా పల్లె పల్లెటూర్లలో. దాడి చేస్తే బాగా కొట్టారు, ముళ్ళుగర్రలు ఇరిగిపోయినా నిశా దిగిపోయి ఊళ్ళో ఉంటే నేను చంపేస్తాము అని అన్నారు. ఊరి నుంచి పారిపోయాడు. పోయి మళ్ళా వాళ్ళ మేనత్త ఇంట్లో పులిపాడులో ఉన్నాడు. ఉన్న తర్వాత ఒక ఇరవై రోజులకు నెల రోజులకు నేను గుర్తుకొచ్చాను. ఈ విధంగా జరిగింది నాయన సిద్ధాంతి చెప్పినట్టు అని వాళ్ళ నాన్న చెప్పాడు. వాళ్ళ నాన్న ఒక ఐదు కిలోల మిరపకాయలు ఒక పదివేలు క్యాష్ తీసుకొని వచ్చి నా పరువు తీశాడు. అయ్యగారు మీరు ఏం చేస్తారో ఏందో అని చెప్పాడు. చెప్తే నేను అతనికి ఉంగరం ఇచ్చాను. ఇచ్చిన తర్వాత సేలం పోయి సేలంలో పెద్ద మేస్త్రిగా ఉన్నాడు. అతని మీద ఒక పది మంది కూలీలు పెట్టుకొని చేశాడు. అది
సార్, ఈ జ్యోతిష్యం కానీ వాస్తు అంటే ఇప్పుడు ప్రజల్లోకి నమ్ముతున్నారా?
ప్రజలు నేను కనీసం ఒక పాతిక ఊళ్ళు నాకు బాగానే పరిచయం. వచ్చి నా దగ్గర జ్యోతిష్యం చెప్పుకుంటా చెప్పించుకుంటారు. వాళ్ళకి మనసు బాగలేకపోయినా నా దగ్గరకు వచ్చి మనస్ఫూర్తిగా మాట్లాడి పోతే వాళ్ళకి ఒక విధమైన ఆనందం కలుగుతుంది.
వాళ్ళ ఇబ్బందులు ఏమంటే మీతో షేర్ చేస్తారు.
వాళ్ళకి హ్యాపీగా ఉంటుంది.
హ్యాపీగా ఉంటుంది. లేడీస్ అయినా జెంట్స్ అయినా ఎవరైనా వస్తారు. ఈ విధంగా ఇక్కడ తెలంగాణలో కూడా హేమ తెలంగాణలో కూడా నేను ఇక్కడ మాతృశ్రీ కాలనీలో కూడా చెప్పాను, జనప్రియలో కూడా కొంతమంది చెప్పాను, మరి పుష్పాల కూడా కూడా వినయాన్ని బిల్డర్కి కూడా చెప్పినాను, ఇచ్చాను. బాగానే ఉంది సార్ అన్నారు. ఇక్కడ ఒక ఇరవై మంది నాకు ఇచ్చాను, ఆపరేటివ్ కాలనీలో కూడా ఇచ్చాను. అదే అండి.
సార్, మీరు జ్యోతిషం రాకముందు ఏం చేశారు?
నేను జ్యోతిషం కాకముందు జ్యువెలరీ షాప్ అండి.
ఓకే.
జ్యువెలరీ షాప్ అంటే అందరూ వస్తుంటారు కదా, ఈ రాళ్ళు అమ్మాలంటే జ్యోతిష్యం నేర్చుకోవాలి.
అవును. చదువుకోవాలి.
జ్యోతిష్యం నేర్చుకున్నాను. మా బావగారు హైదరాబాదే, ఆయన దగ్గర నేర్చుకొని ఇరవై ఐదు సంవత్సరాల నుంచి చెప్తున్నాను. ఈ మధ్యకాలంలోనే హైదరాబాద్ వచ్చాను. హైదరాబాద్ వచ్చి ఒక మూడు సంవత్సరాలు అయింది.
ఓకే. హైదరాబాద్ ఎక్కడ సార్ మీరు ఉండేది?
మా హైదరాబాద్లోన మియాపూర్
ఓకే.
ప్రజా సిటీ సత్యభారతి కళ్యాణ మండపం దగ్గర
ఓకే. సార్, మీ ఇప్పటి వరకు జ్యోతిష్యంలో సార్ వల్ల నాకు ఉపయోగమైందని మీ దగ్గరికి ఏమైనా కలవడం జరిగిందా?
కళ్యాణ వచ్చారు.
ఓకే.
పెట్టుకున్న కాడి నుంచి మనసు చికాకులు, ఆర్థిక ఇబ్బందులు, కుటుంబ సమస్యలు, మరి భార్యాభర్తల గొడవలు, మరి ఆస్తి అప్పుల పాలైన వాళ్ళు వాళ్ళు సక్సెస్ అయ్యారు, బాగానే ఉన్నారు.
ఓకే.
అది
సార్, మిమ్మల్ని కాంటాక్ట్ చేయాలంటే మీ అడ్రస్ కానీ కాంటాక్ట్ నెంబర్ చెప్తారా?
మా అడ్రస్ షిరిడి సాయిబాబా జ్యోతిషాలయం, లక్ష్మీ నాగభూషణ చార్యులు, ప్రైజ్ సిటీ. నా సెల్ నెంబరు తొంభై తొమ్మిది యాభై తొమ్మిది ఎనభై ఒకటి తొంభై ఒకటి తొంభై ఐదు.
Thank you sir.